Electronic voting machine supreme court నిన్న తీర్పిచ్చింది. ఏమని? 2013 అక్టోబర్ 8 నాడు సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. 2013 అక్టోబర్ 8 నాడు మీరు గూగుల్లో పోతే జడ్జిమెంట్ చూడవచ్చు, చదవచ్చు. ఏమని ఇచ్చింది జడ్జిమెంట్? ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ద్వారా, అంటే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఏమో బ్యాలెట్ పేపర్, ఎమ్మెల్యే, ఎంపీ ఏమో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్. దాని మీద సుప్రీంకోర్టు ఏమని జడ్జిమెంట్ ఇచ్చిందంటే, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ద్వారా ఫ్రీ, ఫేర్, ట్రాన్స్పరెంట్ ఎలక్షన్ జరగదు అన్నది. అంటే గడబడైతుంది, ఓటు డైవర్ట్ అవుతుంది, దొంగతనం అవుతుంది అని 2013 అక్టోబర్ 8 నాడు తీర్పిచ్చింది. నిన్న ఏమంటున్నది? నిన్న ఏం తీర్పిచ్చింది? లే లే లే, చాలా బాగా జరుగుతుందంట. అరే అమెరికా, జపాన్, జర్మనీ, ఇంగ్లాండ్ లో బ్యాలెట్ పేపర్, అడ్వాన్స్ టెక్నాలజీలో దేశాల్లో బ్యాలెట్ పేపర్, ఇక్కడ మాత్రం electronic voting machine. Electronic voting machine కిస్కా హాత్ మే high? RSS Mohan Bhagwat election commission కే హాత్ మే హై. సమజో. ఇగో వెనకటికి రాజులు ఉన్నప్పుడు రాణి కడుపు నుంచి రాజులు పుట్టేవాళ్ళు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ చేంజ్ చేసిండు. ఏం చేంజ్ చేసిండు? బ్యాలెట్ పేపర్ నుంచి ఎమ్మెల్యే, ఎంపీ, ముఖ్యమంత్రి, చీఫ్ మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్ పుడతాడు. రాజులు ఉన్నప్పుడేమో రాణి కడుపు నుంచి పుట్టేవాళ్ళు రాజులు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ఎన్నికల బ్యాలెట్ పేపర్ నుంచి, ఆ బ్యాలెట్ పేపర్ తల్లి కడుపు నుంచి రాజులు పుడుతున్నారు. మరి bjp rss ఏం చేసింది? బ్యాలెట్ పేపర్ ను పక్కకు పెట్టేసింది, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ఇచ్చింది, ఓటును జీరో చేసింది. ఇక రాజ్యాంగం, ప్రజాస్వామ్యం ఎక్కడుంది? ఓటే జీరో. కేసీఆర్ 2014లో ఇంటర్వ్యూ ఇచ్చిండు. ఏమని? భూమి నుంచి 15 లక్షల కిలోమీటర్ చంద్రమండలం, ఇక్కడ నుంచి రిమోట్ ద్వారా కంట్రోల్ చేసి రాకెట్ పంపుతున్నాము, ఓటును కంట్రోల్ చేయలేమా అన్నది. మీ ఇంట్లో టీవీ ఉండదు, రిమోట్ తోటి కంట్రోల్ చేస్తారు, ఏ ఛానల్ కావాలో వైర్ ఉండదు. అట్లనే అద్వానీ, జిఎల్ నరసింహారావు స్వామి evm ద్వారా ప్రజాస్వామ్యం హత్య అనే బుక్ రాసిర్రు. అద్వానీ, జిఎల్ నరసింహారావు ఖేల్ ఖతం, దుకాన్ బంద్. rss చాలా డేంజర్. ఈ రోజు ఓటును జీరో చేస్తున్నారు. ఓటు జీరో అయితే ఇక భారత రాజ్యాంగం ఎక్కడ, ప్రజాస్వామ్యం ఎక్కడ, హక్కులు ఎక్కడ, డెమోక్రసీ ఎక్కడ? కాబట్టి ఈ దేశంలో నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రజాస్వామ్యంలో సుప్రీంకోర్టు కాదు, పార్లమెంట్. ఎన్నికల evm మిషన్ ఉంటే 400 సీట్లు మళ్ళా bjp గెలుస్తుంది. ఓటు ద్వారా కాదు, evm ద్వారా.
ఓట్లను దొంగలించి బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ఓటు హక్కు ఇచ్చిండు. ఆ ఓటును జీరో చేస్తున్నది RSS bjp బ్రాహ్మణులు. మరి evm బంద్ కావాలి. కానీ రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి మొన్న కేరళలో పోయి చెప్పిండు ఏమని? evm బంద్ చేయాలి, గడబడి ఉందని. రాహుల్ గాంధీ కూడా మహారాష్ట్రలో చెప్పిండు evm బంద్ కావాలని. కానీ యాక్షన్ ప్లాన్ లేదు, యాక్షన్ ప్రోగ్రామ్ లేదు. మేము ఇండియా కూటమి RSS bjp మా శత్రువు, ఓడగొడతాం. ఒక లంబాడి హక్కుల పోరాట సమితి కార్యకర్తగా, ఒక బాంసే ప్రచారకగా, ఒక అంబేద్కరిస్టుగా RSS bjp బంద పెడతాము. కానీ ఒక కండిషన్ రాహుల్ గాంధీ తోటి. ఏం కండిషన్? evm బంద్ చేయాలి, బ్యాలెట్ పేపర్ తోటి ఎన్నికలు జరపాలని. రేపు మే ఫస్ట్ వీక్ లో భారత్ బంద్ చేయి, మేము అన్కండిషనల్ సపోర్ట్ చేస్తాం, ఓటేస్తాం మీకు పో. కానీ evm మీద మాట్లాడతావు, కార్యాచరణ ఉండదు. evm మీద మాట్లాడతారు, కార్యాచరణ ఉండదు. అయినా RSS bjp ఓడగొడతాము. ఒక కండిషన్. రెండో కండిషన్, ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలతో Congress high command debate discuss చేయాలి, మాట్లాడాలి, మా డిమాండ్లను తీసుకోవాలి, బీసీల డిమాండ్లను తీసుకోవాలి, మాట్లాడాలి. అప్పుడు Congress కు గెలిపిస్తాము, గెలిపించమని కాదు. ఒకవేళ ఓకే evm వ్యతిరేకంగా Congress భారత్ బంద్ చేయదు. ఒక్కరోజు Congress భారత్ బంద్ చేస్తే ప్రపంచం ముందర RSS bjp evm ద్వారా ఓట్లను దొంగలిస్తుందని బహిర్గతం అయిపోతుంది. మా దగ్గర అంత శక్తి లేదు, Congress దగ్గర ఆ శక్తి ఉంది, కానీ Congress చేయట్లేదు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలన్నా బీసీ సెన్సస్ చేయాల్సిందే, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ బంద్ చేయాల్సిందే. ఈ రెండు చేస్తేనే ప్రధానమంత్రి అవుతావు, లేకుంటే కుదరదు. మళ్ళా RSS bjp వాడు వస్తాడు, మా రాజ్యాంగం ప్రమాదంలో పడుతుంది. మేము RSS BJPని ఓడగొట్టాలి. ఓడగొట్టాలంటే మా ఓట్లో తాకత్ లేదు, అది EVM లో తాకత్ ఉంది. దాన్ని ఖతం చేస్తేనే మేము సపోర్ట్ చేస్తాం. జై భీమ్, జై మూల నివాసి, జై శివలాల్.